నమస్తే. మీ పెట్టుబడి ప్రయాణాన్ని సులువుగా చేయడానికి ఈ వీడియో మీకు సహాయపడుతుంది. మీరు దీర్ఘకాలికంగా లాభాల బాటలో ప్రయాణించాలనుకుంటే ఈ లిస్ట్ మీకు స్పష్టత మరియు దిక్సూచిగా ఉంటుంది. వార్షిక లాభాలను సురక్షితం చేసుకునేలా ఈ పండు పెట్టుబడి అధ్వానాలను చర్చించుకుందాం. దేశంలో అతిపెద్ద కంపెనీగా పేరు అందుకున్న రిలయన్స్ అనేక రంగాలలో ముందంజలో ఉంది. టెలికాం, జియో, రిటైల్ మరియు గ్రీన్ ఎనర్జీలో విస్తరిస్తున్న ఈ కంపెనీ భవిష్యత్తులో మరింత బలపడనుంది. దీర్ఘస్థాయి పెట్టుబడులకు ఇది చక్కని ఎంపిక అవుతుంది. HDFC bank భారత ఆర్థిక వ్యవస్థ స్థిరత్వానికి వెన్నెముకగా నిలుస్తోంది. నంబర్ 1 ప్రైవేట్ బ్యాంకుగా ఇది భారత్లోని నగదు ప్రవాహాన్ని సమర్థవంతంగా కలుపుతోంది. దృఢమైన ఫండమెంటల్స్ సాధికారమైన భవిష్యత్ను సూచిస్తాయి. ఒక్కో స్టాక్ రాబోయే 10 సంవత్సరాల్లో పెరుగుదలకు అధిక అవకాశాలను చూపుతోంది. మీరు మీ పోర్ట్ఫోలియోను సాధికారత చేయాలని చూస్తున్నట్లయితే ఈ స్టాక్స్ మీద ఓ కన్నేసి ఉంచవచ్చు. ఈ టాప్ 5 స్టాక్స్లో మీకు గడచిన అవకాశం మిస్ అవుద్ది కాకండి. మీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి వీటిపై నివేదికలు సమగ్రముగా విశ్లేషించండి. ఇంకో ఆసక్తికరమైన స్టాక్ అప్డేట్ కోసం ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.